ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు శిష్య విజ్ఞాపన తెలియజేయుచున్నారు. నానోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించితే తఘని చిత్తంబే నదిగని బోధ నిధానము నీకేస్తి దీన్ని దాచుకోసుమ్మి. నిత్యము నీవు చూచుకోనమ్మి. ఏనరుడైనా నిన్నే బోధనడిగితే, ఏ నరుడైనా నిన్నే బోధనడిగితే వాని మనసరాయక నీకు చూపేవు దాచుకోసుమ్మి. నిత్యము నీవు చూచుకోనమ్మి. ఓ శిష్యుడా, నేను చెప్పిన మాట ప్రకారము నీవు ఎల్లప్పుడూ చేయటము నేను గుర్తెరిగి అచల పరిపూర్ణ బోధను సాంగోపాంగముగా దృష్టాంత దృష్టాంతములతో నీకు బోధించి తిని. దీనిని నీవు నిద్రవచ్చినదనుక చచ్చినదాకా రెప్పపాటులో సగకాలమైన మరువక ఎల్లప్పుడూ అభ్యాసము చేయుము. ఎవరైనను ఈ అచల పరిపూర్ణ బోధను బోధ చేయమని ప్రాధేయపడగా వారి మనోభావము తెలుసుకొనక ఈ శక్తి ద్వయ నిరాసాకంబైన అచల పరిపూర్ణ బోధను వానికి తెలియపరచకూడదు. ఈ పరిపూర్ణ బోధ అనేది ఎవరికి తెలియ తెలియపరచాలి, ఎవరికి తెలియపరచకూడదు అని.
ఎల్లప్పుడూ నేను గుర్తిరిగి అచల పరిపూర్ణ బోధను సాంగోపాంగముగా దృష్టాంత దృష్టాంతములతో నీకు బోధించి తిని. దీనిని నీవు నిదురవచ్చినదనుక చచ్చినదాకా రెప్పపాటులో సగకాలమైన మరువక ఎల్లప్పుడూ అభ్యాసము చేయుము. ఈ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వము, ఈ పరిపూర్ణ బోధ అనేది ఏ విధంగా మనకి గురుడు యొక్క బోధను అందించిన తర్వాత ఆ బోధన ఏ విధంగా మనం నిలబెట్టుకోవాలి శిష్యుడు అంటే, నిదుర వచ్చిన దాకా చచ్చే వరకు సగకాలం, రెప్పపాటులో సగకాలము అంటే కనురెప్ప ఎంత కా సమయమైతే కనురెప్ప అనేది మనం కొట్టుకుంటూ ఉంటామో అంతలో సగకాలమైనను ఈ విద్యననేది మరవకూడదు. ఎప్పుడూ కూడా జాగృతితోటి, ఎప్పుడూ కూడా విద్యయందే నిరంతరము తన దృష్టిని ఎప్పుడూ అక్కడే ఉంచి సగకాలము రెప్పపాటులో సగకాలమైనా సరే మరవకుండా ఉండే యొక్క విద్య ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణ బోధ. మరి ఇంకా ఇది ఎవరికీ తెలియకూడదు అంటే అటువంటి జాగ్రత్తగా అటువంటి విషయ ఈ తత్వాన్ని ఆ పద్ధతిలో నిలుపుకున్న వారెవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్ప ఈ విద్యనేది బోధించేది, బోధించిన తర్వాత పట్టి అక్కడ నిలబడగలిగేది. లేకపోతే ఎవరంటే వాళ్ళు ఈ పరిపూర్ణ బోధని మాకు కూడా బోధించండి, మేము ప్రయాణం చేసి ఆ తత్వాన్ని దర్శించుతాము, అక్కడికి చేరుకోగలుగుతాము అని అడిగినప్పటికీ కూడా ఎవరంటే వాళ్ళకి ఎవరంటే వాళ్ళకి అడిగి అడగక తలికే ఈ బోధనేది బోధించకూడదు. ఎందుకు బోధించకూడదు అంటే, ఇది ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఎటువంటి శిష్యుడు ఎటువంటి తపన కలిగిన వాడు ఈ విద్యని సాధించగలుగుతాడంటే, మనకి ఒక ఇంటిలో నిప్పంటూ అంటుకున్నప్పుడు ఏ విధంగా దాంట్లో మనం ఎటువంటి విలువైన వస్తువులు ఉన్నప్పటికీ కూడా మన ప్రాణం కోసం ఎంత తొందరగా అన్నింటినీ కూడా వదిలివేసి ప్రాణాన్ని రక్షించుకునే దానికోసం ఏ విధంగా నిప్పులో నుంచి బయటికి పడాలి అనే తపన ఏదైతే ఉన్నదో అటువంటి తపన కలిగిన వాడికే ఈ విద్యనేది పట్టటం కానీ, ఈ విద్యనేది బోధించటం కానీ, బోధించిన తర్వాత ఆ విద్యని సాధించటం కానీ ఆ శిష్యుడు జరుగుతూ ఉంటుంది. అటువంటి తపన లేనప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి ఆకలి వేసినప్పుడు, బాగుగా ఆకలి వేసినప్పుడు అన్నం అనేది మనకి కడుపు నిండా మనం తిన్నప్పుడు ఇంకా కొంచెమైనా సరే తినలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ముఖమాటం కోసం ఈ కొంచెం ఈ ముద్ద తిను, లేకపోతే ఈ కొంచెం తీసుకో అని అడిగితే మనం ఏం చేస్తాము అంటే కడుపు నిండా తిన్నాము అని చెప్పకపోయినా సరే ఆ ముఖమాటం కోసం ఏం చేస్తాము అంటే ఒక ముద్ద ఊరికే నంజి నంజనట్టుగా, అంటే తిని తిన్నట్టుగా అక్కడ తీసుకొని ఆ ముఖమాటం కోసం అది కొద్దిగా తిని మళ్ళీ వదిలేస్తాం. ఏం దీని కారణం ఏంటిది? మనకు లోన కడుపు నిండా మనం ఆకలి తీరిందాకా ఆహారం తీసుకున్నాం కాబట్టి. అదేవిధంగా ఎవరికి వా ఎవరికి పడితే వాళ్ళకి ఈ విద్యనంటూ బోధించకూడదని ఎందుకు చెబుతూ ఉన్నారు అంటే, ఈ లోక వ్యవహారం అనేది తన మనసులో దృఢంగా నాటుకొని ఈ లోకమే, ఈ ప్రపంచమే శాశ్వతము, దీనికన్నా విలువైనది ఇంతకన్నా గొప్పది అంటూ ఏదీ లేదు అని ఈ ప్రపంచంతో తలమునకలై ఉండే యొక్క మానవుడికి ఈ బ్రహ్మ విద్య అనేది బోధించను కూడదు. ఎందుకు బోధించినా సరే అది ముఖమాటం కోసం, ఓహో అది మంచిదేలే, అది అందరికీ వినదగిందేలే, అది మనకు సంబంధించిందేలే అని అనుకోని ముఖమాటం కోసం వాడు కానీ ఇందాక ఒక్క ముద్ద నంజి మిగతాది వదిలిపెట్టినట్టుగా తన కడుపు నిండా తన మనస్సు నిండా లోక వ్యవహారం అనేది ఉన్నది కాబట్టి ఆ లోక వ్యవహారం ఉన్నంతసేపు, ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యవహారం ఉన్నంతసేపు ఈ భగవంతుని యొక్క తత్వం అనేది దూరనే దూరదు, పట్టనే పట్టదు. ఎందుకు అంటే ఇంకొక ఉపమానం, మనకి కుండ నిండా నీళ్లు కానీ ఉన్నట్లయితే ఒక్క గ్లాసు నీరు పోసినా సరే ఆ గ్లాస్ అనేది పొల్లిపోవటం అనేది జరుగుద్ది. అదేవిధంగా కుండను ఖాళీ చేసి దాంట్లో మళ్ళీ ఆ కుండ పట్టిన మటుకే మనం నీళ్లు కానీ నింపుకుంటే కొంచెం సుక్కైనా సరే కిందకు పోదు. అట్లానే మన మతిలో నుంచి, మన మనస్సులో నుంచి ఈ లోక వ్యవహారం అనేది సంపూర్తిగా తొలగిపోయి, ఈ లోక వ్యవహారం అనేది ఇది అబద్ధము, ఇది శాశ్వతమైనది కాదు అని పూర్ణ వైరాగ్యము ఎవరికైతే కలుగుద్దో ఆ లేని లోక ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇది అశాశ్వతమని, శాశ్వతమైన వస్తువు ఒకటి ఉంది, ఆ శాశ్వతమైన వస్తువు దగ్గరికి చేరటమే నా లక్ష్యం అనుకోని ఏ మానవుడైతే ఉంటాడో అటువంటి వాడే ఈ తత్వాన్ని పొందగలుగుతాడు అని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇది ఎవరికైనా బోధించినా అటువంటి జిజ్ఞాస కలిగిన వాడికే, అటువంటి శ్రద్ధ కలిగిన వారికే ఈ విద్య పట్టుద్ది కానీ లేకపోతే ఈ విద్య అనేది పట్టదు నాయన, బోధించకూడదు అని మనకి ఈ విధంగా తెలియజేయటం అనేది జరిగింది, జరుగుతూ ఉన్నది అన్నమాట. ఇంకా దృష్టాంత దృష్టాంతములతో నీకు బోధించి తిని, దీనిని నీవు నిద్ర వచ్చిన దాకా చచ్చిన దాకా రెప్పపాటులో సకకాలమైన మరువక ఎల్లప్పుడూ కూడా అభ్యాసము చేయము. ఎవరైనా ఈ అచల పరిపూర్ణ బోధన బోధ చేయమని ప్రాధేయపడగా వారి మనోభావము తెలుసుకొనక, అంటే ఎవరైనా సరే ఇది బోధని అచల బోధని తెలియజేయమని అడిగినప్పుడు వాళ్ళ యొక్క మనస్సు యొక్క భావము, అలా మనోభావము ఏ విధంగా ఉన్నదో అటువంటి భావాన్ని కానీ తెలుసుకొనక కానీ బోధించినట్లయితే ఈ బోధ వృధా ప్రయాసగా మిగులుతే తప్ప దాంట్లో ఎలాంటి తత్వాన్ని పొందటము అనేది జరగనే జరగదు. ఎందుకు ఇక్కడ మనకు ప్రపంచంలో మనం అనేకం చూస్తూ ఉంటాం. ప్రపంచ పనుల్లో ప్రపంచం యొక్క విద్యలో అనేక రకాల విద్యలు ఉన్నాయి. ఇక్కడ ఈ అనేక రకాల విద్యలలో కూడా ఒకడు ఉత్తీర్ణత పొందేవాడు ఒకడుంటాడు. అంటే బాగా దాంట్లో భూత సంపూర్ణమైన నెంబర్ వన్గా, అంటే ఒక అంతకన్నే ఇక రెండవది లేని యొక్క పరిస్థితిగా ఉత్తమ శిష్యుడుగా తయారయ్యి ఆ విద్యను సాధించిన వాడు ఒకడుంటాడు. ఒకడేం చేస్తాడు, మధ్యలోనే వదిలేసి వెళ్ళేవాడు ఒకడుంటాడు. అసలు ఇంకెకడో ఏం చేస్తాడు అంటే అసలు మొదటనే విద్యను బిగిని చేసిన మొదట్లోనే వెళ్ళిపోయేవాడు ఇంకొకడు ఉంటాడు. దీన్ని బట్టి ఏమి మనకు అర్థమవుతూ ఉన్నది అంటే ఆ విద్యయందు దృఢమైన నిర్ణయము అంటూ లేకుండా ఏ విద్యను కూడా ఎవరూ కూడా సాధించలేరు అని మనకు తేట తెల్లంగా అర్థమవుతూ ఉంది. ఇది ప్రపంచ జ్ఞానంలోనే మనం పరిశీలించుకున్నట్లయితే ఇటువంటి అన్నీ జరుగుతూ ఉండయి. కాబట్టి ఇక పారమార్థిక జ్ఞానంతో కూడుకున్నప్పుడు ఈ ప్రపంచానికి అతీతంగా ఉండి ఈ ప్రపంచం కనపడే ప్రపంచానికి కనపడకుండా ఉండే యొక్క విషయంలో ఎటువంటి దృఢతర నిర్ణయము కావాలి అని మనం ఊహించుకొనవచ్చు. కాబట్టి కనపడే దాంట్లోనే ఈ తీరుగా మన ఒడిదుడుకులనేది సరైన నిర్ణయము, సరైన దృష్టి, సరైన భక్తి లేకపోతే ఆ విద్యను అంతంత మాత్రానే సాధించేటప్పుడు ఇక కనపడని వస్తువుని పొందేదానికి కనపడని వస్తువు దగ్గరికి చేరాలి అన్నప్పుడు ఆ కనపడని వస్తువుని నిరంతరము తపించి నిరంతరము జపించి అది సాధించిందాకా వస్తువుగా మారిపోయిందాకా మరి ఎటువంటి నిర్ణయము తీసుకొని ఆ ప్రయాణం చేస్తే ఆ భగవంతుని యొక్క తత్వాన్ని చేరుకోగలుగుతాడో తప్పనిసరిగా అటువంటి మనస్సు కలిగిన వాడికే మనం ఆచితూచి అచల బోధన అనేది ప్రబోధం చేయటం జరగాలి. కానీ నాయన శిష్య, లేకపోతే అడిగిన వెంటనే ఈ బోధనేది తెలుపకూడదు. తెలిపితే ఒకవేళ తెలిపినప్పటికీ కూడా ఆ బోధనేది కొంచెం కూడా తనకి పట్టనే పట్టదు. ఈ శక్తిద్వయ నిరాసకంబైన అచల పరిపూర్ణ బోధన వారికి తెలియపరచకూడదు. ఈ అచల పరిపూర్ణ బోధన వానికి తెలియపరచకూడదు. ఎందుకు తెలియపరచకూడదు అని అంటే అచల పరిపూర్ణ బోధమ అచల పరిపూర్ణతత్వము అంటే ఒకప్పుడు లేకుండా ఒకప్పుడు ఉండి ఉండేని కా ఉండేది కానీ కాదు. ఎప్పుడూ మనం పుట్టగతలకే అచలమే ఉన్నది, పుట్టినాక కూడా అచలమే ఉన్నది, ఈ శరీరము మరణించినాక కూడా అచలమే ఉన్నది. మరి అటువంటి ఉండదాన్ని గురించి ఎందుకు బోధించకూడదు అంటే ఉన్నది అక్కడే ఉన్నప్పుడు ఉండదాన్ని చూడకుండా లేకనే ఉండట్టుగా భ్రమపడి పరిగెత్తే యొక్క భ్రమలో ఉండవు కాబట్టి బోధించకూడదు. నీకు భ్రమనేది తొలగనంతసేపు బ్రహ్మం అనేది బట్టబయలు కానే కాదు.
భ్రమ తొలగిన మరుక్షణమే బ్రహ్మము బట్టబయలవుతుంది. అంటే ప్రత్యక్షంగా అక్కడే ఉన్నది అని. మరి అక్కడే ఉన్న విషయాన్ని మనం ఎక్కడికి వెళ్ళాము? మరి ఏ విధంగా ఇది సాధించుకోవాలి? ఎవరన్నా మనల్ని తీసుకెళ్తే ఈ పెడదావ బట్టి తత్వాన్ని వదిలి బ్రహ్మాన్ని వదిలి మనం వెళ్ళామా అంటే ఎవరూ దీనికి కారణభూతులు కానే కారు. ఎవరికి వాళ్లే ఎక్కడ లేకనే ఉండట్టుగా పుట్టాము అనుకుంటున్నాము, పెరిగాము అనుకుంటున్నాము, మరణిస్తూ ఉన్నాము అనుకుంటున్నాం. వాస్తవకంగా అసలు ఏదీ పుట్టలేదు, ఏదీ పెరగలేదు, ఏదీ నశించను లేదు. వాస్తవమైన వస్తువు ఎప్పుడూ ఒకే రకంగా అక్కడే ఉన్నది. మరి అక్కడే ఒకే రకంగా ఉండే యొక్క వస్తువు దగ్గరికి చేరాలి అన్నప్పుడు నువ్వు అది వదిలి ఎక్కడో మరి పుట్టి పెరిగి నశించే అనేకత్వంతో కూడుకున్న మనస్సు తత్వం కలిగిన వాడికి ఏ విధంగా ఈ వస్తువు దగ్గరికి, ఈ పరమాత్మ దగ్గరికి చేరుకోగలుగుతాడు? చేరుకోలేడు. కాబట్టి అందువల్ల ఈ విద్యని ఎవరికంటే వాళ్ళకే బోధించకూడదు. దృఢమైన నిర్ణయము కలిగి ఏదైనా సాధించే పట్టుదలతోటి సాధించే మనస్సు కలిగిన వారికి ఈ బోధన అనేది బోధించాలే తప్ప లేకపోతే వీలు కాని పని. ఎందుకు వీలు కాదు? మరి ఎందుకు చెప్పకూడదు అంటే చెప్పినా అక్కడ పట్టదు కాబట్టి. ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని, ఒక తత్వాన్ని చెప్పినప్పుడు అది విని తూచా తప్పకుండా సాధించే యొక్క లక్షణం మన దగ్గర ఉంటే తప్ప దాన్ని మనకి అది బోధించటం కానీ అది మనం తీసుకొని దాన్ని సాధించటం కానీ జరుగుతుంది. అసలు అటువంటి లక్షణమే మన మనస్సులో దూరకుండా మనస్సు నిండా ప్రపంచం అనే తత్వం మనకు నిండి ఉన్నప్పుడు అది ఎంత బోధించినా ఉపయోగం లేదు కాబట్టి అది బోధించకూడదు అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి బ్రహ్మ విద్యని తెలుసుకునే దానికి సంబంధించిన ఎటువంటి శిష్యుడు ఎటువంటి యొక్క గుణగణాలు కలిగి ఉండాలి అని మనకు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే ఈ భగవంతుని మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ మనం అటువంటి గుణాలు, అటువంటి యొక్క నిష్ఠ మన దగ్గర ఉంటే ఎలాంటి ఇబ్బంది అంటూ లేదు. ఒకవేళ లేకపోయినా సరే అటు మళ్ళీ ఇప్పుడైనా సరే అటువంటి నిష్టని మనం సంపాదించి ఏదైనా ఈ ప్రపంచానికి సంబంధించిన ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటినన్నింటినీ భగవంతుని యొక్క ఆధారంతో సునాయాసంగా తొలగించుకొని వాస్తవమైన తత్వం దరికి చేరటమే మానవుడి యొక్క కర్తవ్యము, మానవుడి యొక్క విధానము. ఓం తత్సత్.